బెడిసిన గులాబీ వ్యూహం బెడుస్తుంది. గులాబీ వ్యూహాలు ఎప్పటికైనా బెడుస్తూనే ఉంటాయి. ఏదైనా సరే ఒక పార్టీ క్యాడర్ నమ్ముకున్నప్పుడు ఆ ప్రజలకు విశ్వాసపాత్రంగా ఉండాలి. అంగులు హార్బాటలతో అధికారులు కూడా అధికారంలోకి వచ్చాం కదా, ఆ మాకేంటిలే మేము హోదా అనుభవిస్తామంటే కూడా ఏ ప్రభుత్వం కాదు కదా, ఎక్కడ కూడా ఏ దేశంలో కూడా శాంతి భద్రతలు ఎక్కువ కాలం ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే ప్రజాసేవకు పటిష్టవంతంగా క్రమశిక్షణతోని గనక వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించినప్పుడే ప్రజా సమస్యలు అనేది తీరే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే కాషాయ నేతలతో BRS లీడర్ల చర్చనట. ఏమో మరి ఎంతవరకు చర్చనో చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో లోపాయికారి సహకారం కోసం విజ్ఞప్తి, కుదరదని మాజీ అధ్యక్షుడి సందేశం. BJP కూడా అసలు కుదరది పొత్తు అని చెప్పేసి అని స్పష్టం చేసేసింది. ఇక భేటీ విషయంపై kcr ఆగ్రహం, గట్టిగానే కోపానికి వచ్చిందంట మన పెద్దన్న. ఎవరు? మన kcr. అరే అంత తొందర ఏమొచ్చింది అని చెప్పేసి అన్నాడు. రైట్. ఎవరిని అడిగి సంప్రదింపులు చేశారని గరం గరం. ఉప ఎన్నికల్లో ఓడితే BRS గడ్డు కాలమే. ఇప్పటికే కంటోన్మెంట్ ఓటమితో ఆ గ్రేటర్ క్రేటర్లో నైరాశ్యం. భవిష్యత్తులో BJP తో BRS కలిసే ముందుకు వెళ్తుందా? చీకటి ఒప్పందం, ఆ చర్చల సందేశం ఏమిటి అనేది ప్రధానం. ఇప్పుడు ప్రజెంట్ వాతావరణంలో చూసినట్టయితే అసలు BJP BRS కలిసే సంకేతాలు అయితే ఇంతవరకు అయితే ఏమి కూడా కనిపించే పరిస్థితి అయితే లేదు. వాస్తవంగా జూబ్లీ హిల్స్ లో గనక BRS కు గనక ఓటమి పాలైతే మాత్రం అత్యంత ఎక్కువగా BRS కి ఎక్కువగా ఏది ప్రజా ప్రజా ఆదరణ కోల్పోయిందని నిర్ధారణ అనేది జరుగుతుంది. వాస్తవం అది, ఏది ఏమైనా. ఎందుకంటే వాళ్ళకి ఏకైక లక్ష్యం ఏంటంటే సెంటిమెంటే. Maganti Gopinath కుటుంబ సభ్యులను పెడితే మాకు ఆ సెంటిమెంట్తోనే ముందుకు వెళ్తాం అనేది ఉంది. కానీ ఇప్పుడు ఆ సెంటిమెంట్ అయితే దుబ్బాక దగ్గరనే ఎక్కువగా పోయింది. మా మా మామూలు విషయం ఏం కాదు. ఆయన రామలింగారెడ్డి భార్య నిలబెడితేనే దుబ్బాక ఓటర్లు ఎంత గొప్పగా ఏది జవాబు ఇచ్చారనేది మనకు కనబడుతూనే ఉంది. మరి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మరి ఆ పార్టీ BRS పార్టీ మరి ఆ సెంటిమెంట్ నమ్ముకొని ముందుకెళ్తుంది. చూద్దాం ప్రజల విశ్వాసం ఎంతవరకు ఉందో లేదో. ఇక ఈ విధంగా మొత్తానికి అయితే ఇక గులాబీ వ్యూహం ఆ బెడిసింది బెడిసి కొట్టింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పరోక్ష సహకారం అందజేయాలని కోరగా కొందరు ఓకే చెప్పగా మరో కీలక నేత వ్యతిరేకం వ్యతిరేకించినట్లు సమాచారం. యా అందరికీ అందరూ ఒప్పందం, అందరిది ఆమోదయోగ్యం కనుక ఉంటే అది వేరుగా ఉంటుంది. కానీ యా దాదాపుగా ఎవరితోనూ కూడా పెద్దగా ఏమీ లేదు ఇక్కడ. ఆ సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి హరీష్ అన్న. ఆ మంత్రులు లంచం అడగడం ఏంటి?
ఆ తప్పును సరిదిద్దుకోకుండా అప్పీల్కు వెళ్తారా? గ్రూప్ వన్ అవకతవకలపై హరీష్ రావు ఫైర్, నిరుద్యోగులకు మోసం చేస్తున్నారని విమర్శ. ఏ కథం, ఇక ఏం లేదు ఇప్పుడు. ఇక ఆ మొత్తం అవినీతి వలయంలో అందరికందరూ ఆ చక్రవ్యూహంలో ఉన్నారు. ఇక ఏదైతే ఏంది, ఒక ఇప్పుడు నిరుద్యోగ సమస్య గ్రూప్ వన్ ఆ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడితే అయిపోతుందని ఇక టైంను మాత్రం ముందుకు తీసుకుపోయే ప్రమా ఆలోచన తప్పితే ఇక వేరేది ఏం కనబడతలేదు.